లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి ఆధ్వర్యంలో గురువారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గోదావరిఖని ఆర్యవైశ్య భవన్లో కరీంనగర్ రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో నాలుగవసారి నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో కంటి సంబంధిత వ్యాధితో బాధపడుతున్న వారు కంటి పరీక్షలను చేయించుకున్నారు. కంటి పరీక్షలు నిర్వహించిన వైద్యులు అవసరమైన వారికి కంటి ఆపరేషన్ నిర్వహించడానికి రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నట్రాశేఖర్, స్ఫూర్తి క్లబ్ ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్ మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి 2024-25 కార్యవర్గం ఏర్పడిన నాటి నుండి 300 సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే మూడు సార్లు కంటి వైద్య శిబిరం నిర్వహించామని, నాలుగవసారి నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో 85 మంది పరీక్షలు నిర్వహించి 42 మందిని ఆపరేషన్ నిమిత్తం రేకుర్తి కంటి ఆసుపత్రికి పంపించడం జరిగిందని వెల్లడించారు.
ఎర్రగుంటపల్లి వైశ్య భవన్ లోపల గోదావరిఖని స్ఫూర్తి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యం లోపల ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాన్ని ఏర్పాటు చేయనైనది. పలు దఫాలుగా ఇప్పటికీ మూడు సార్లు నిర్వహించి నాలుగోసారి పారిశ్రామిక ప్రాంత ప్రజలకు కనుచూపు ఇబ్బందులు కలగకుండా చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా ఈ సేవలను పబ్లిక్ ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. అలాగే ముందు ముందు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు లయన్స్ వాళ్ళు నిర్వహించాలని కోరుకుంటూ, వారికి ఈ వైశ్య భవన్ కానివ్వండి, ఇంకేదైనా అవసరం మేరకు ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని మా వైశ్య సంఘ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ.
రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి వారి ఆధ్వర్యంలో, రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈరోజు మా క్లబ్ ఆధ్వర్యంలో నాలుగవ దఫా ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. గతంలో కూడా మూడు దఫాలు ఏర్పాటు చేసి ఒక 120 మందికి ఉచిత కంటి ఆపరేషన్ చేయబడ్డవి. అలాగే ఇవే కాకుండా గత మా క్లబ్ ఏర్పడిన లయనిస్టిక్ 2024-25 సంవత్సరంలో 330 పైచిలుకు పలు సేవా కార్యక్రమాలు చేయబడింది. అందులో భాగంగా ఇది ఈ రోజు కూడా నాలుగవ దఫా ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇట్టి శిబిరానికి సహకరించిన మా క్లబ్ సభ్యులకు, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే
ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు నార్ల ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కన్వీనర్ అయోధ్య రవి, క్లబ్ సభ్యులు జయప్రకాష్, చేగంటి నరేష్, గుంత వినోద్, ఆర్యవైశ్య సంఘం సందీప్, రమణారావు, రంగారావు, గోపాలరావు, ప్రవీణ్, సురేష్ పటేల్, మల్లికార్జున్, కొల్లూరు విజేందర్, కొలిపాక సతీష్, గుంటి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.